హైలైట్ టెంపుల్ అనమాట మన Srikakulam లో జగన్నాథ స్వామి ఆలయం.
Hi friends, welcome to my channel HM travel vlog. Already మనం గుడి వీడియో అయితే కంప్లీట్ అయిపోయింది కదా. ఇప్పుడైతే మనం రథయాత్రలో ఉన్న రథం దగ్గరికి అయితే వెళ్తున్నాం అనమాట. ఆ వీడియో చూడకపోతే ముందుగా ఉంటుంది, అది చూడండి, చాలా బాగుంటుంది అనమాట. టెంపుల్ కూడా అది చాలా ఓల్డెస్ట్ టెంపుల్. ఇప్పుడైతే మనకి ఒడిస్సా రాజులు ఇచ్చిన రథం దగ్గరికి అయితే వెళ్తున్నాం అనమాట. ఒడిస్సా రాజులు ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఇక్కడ రథాన్ని అయితే చాలా పెద్ద రథం అనమాట. ఇది మన Srikakulam లోనే అతిపెద్ద జగన్నాథ స్వామి రథం అనేది ఇదే అనమాట, ఇంకెక్కడా లేదు. ఇప్పుడైతే మనం ఫారెస్ట్లో వర్షం అయితే పడుతుంది, చూస్తున్నారు కదా. ఇది సీతంపేట వెళ్ళే రూట్లో ఉండే ఫారెస్ట్ అది. కొండల్లో వర్షం అయితే పడుతుంది, మేఘాలు అయితే వచ్చేస్తున్నాయి. ఇక్కడ వర్షం పడుతుందా లేదా అనేది చూద్దాం. ఇంకా అలానే రథం లాగడానికి చాలామంది జనం అయితే వస్తున్నారు అక్కడికి. అండ్ ప్రజెంట్ అయితే మనం రథం దగ్గర ఉన్నాం. ఇప్పుడే చెప్పాను కదా మీకు చాలా పెద్ద రథం అని చెప్పాను, ఇదే అనమాట అది. ఇక్కడ వచ్చి సోమవారం 10 రోజులు అయితే ఇక్కడే ఉంటారనమాట ఈ రథయాత్ర టైంలో. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయమాకండి, అన్ని కూడా చూడండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ అనేది నాకు చాలా మోటివేటింగ్ అండి. మళ్ళీ గుడిలోకి అయితే నెక్స్ట్ డే అయితే వెళ్తారు. అదే మన 18 ఇంకో వన్ డే ఉందనమాట పాలకొండలో కూడా మనం చూడడానికి సోమవారం రథయాత్రని చూడవచ్చు, చాలా బాగుంటుంది అనమాట. ఆల్రెడీ
నాయన భక్తులు రండి, భక్తులు రండి, నిత్యం సాయం చేయండి. జాగ్రత్త జాగ్రత్త, మెల్లిగా మెల్లిగా మెల్లగా మెల్లిగా చూడు, గుర్రం గుర్రం లాగాలి. నాయన తొందరపడకండి. మేడం అత్తలు ఎలా తిప్పితే అలా లాగాలి. నాయుడు ఎదురుగా ఉండాలి, నాయుడు ఎదురుగా ఉండాలి, రథసారిగా ముందు ఉండాలి, కోటికి ముందు.
చెప్పాను కదా చాలా పెద్ద రథం కదా ఇది, మన Srikakulam లోని హైలైట్ రథం అని చెప్పుకోవచ్చు నేను, జగన్నాథ స్వామి రథం అనేది. ఈ రథం అనేది అక్కడ గుడి పక్కన ఒక గుడౌన్ ఉంటుంది, ఆ గుడౌన్లో ఉంటుంది అనమాట. చాలా పెద్ద రథం. ఇప్పుడైతే రథం లాగడానికి అయితే అంతా సిద్ధమైపోయింది. ఇంకా రథం లాగడమే అదృష్టం అని చెప్పుకోవాలి. జగన్నాథ స్వామి రథం అనేది ఇంత పెద్దది మనం చూడడం అనేది. జగన్నాథ ఆలయం కూడా చాలా ప్రాచీనమైన ఆలయం ఇది. పాలకొండలో అయితే ఉండడం అయితే జరిగింది. ఇవి చూడండి, విజిట్ చేయండి, చాలా బాగుంటుంది అనమాట.
ఆహా, ఈసారి అందరూ ఆడవాళ్ళే ఉన్నారు, అందరూ ఆడవాళ్ళే ఆ జగన్నాథ స్వామి లాగడానికి రెడీగా ఉన్నారు. అందరూ ఆడవాళ్ళే. ఇంకా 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 పట్టుకోవడం కాదు, లాగాలి. గోవిందా గోవిందా గోవిందా. నాయుడు ఎదురుగా ఉండాలి, నాయుడు. గోవిందా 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 గోవిందా. Jai jagannath, Jai jagannath, Jai jagannath, Jai jagannath, Jai jagannath, Jai jagannath, Jai jagannath. బళ్ళు తీయాలయ్యా, బళ్ళు తీయాలి. ఎవరా పార్కింగ్? గోవిందా గోవిందా. గట్టిగా పట్టు లాగాలి, పట్టుకోవడం కాదు, లాగాలి. Jai jagannath, Jai jagannath, Jai jagannath, Jai jagannath, Jai jagannath, Jai jagannath, Jai jagannath.
ఫైనల్లీ వర్షం అయితే వచ్చేసింది. చాలా పెద్ద వర్షం అయితే పడుతుంది, ఒడుగుల వర్షం. ఇక్కడైతే చూడొచ్చు, ప్రతి ఒక్కరు రథాని కోసం చూస్తున్నారనమాట, రథం కదలాలని. చాలా పెద్ద వర్షం అయితే పట్టుకుంది. చూడండి ఎంత పెద్ద పెద్ద వర్షాలు చినుకులు పడుతున్నాయో. అయినా సరే రథం ఆగట్లేదు. ఎంత దూరం పోతుందో అంత దూరం పోనీ అనేసి తోస్తూనే ఉన్నారు, లాగుతూనే ఉన్నారనమాట ప్రజలు. ఇప్పుడైతే భారీగా అయ్యిందనమాట వర్షం, ఇంకొంచెం ఎక్కువైపోయింది. చాలామంది అయితే అక్కడ ఉన్న చిన్న గుడి దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నారు, స్వామివారిని దర్శించుకొని మళ్ళీ లాగదామనేసి అయితే వెళ్తున్నారు. చాలామంది తోస్తూ ఉన్నారనమాట ఇంకా రథాన్ని ముందుకు కొనసాగించడానికైతే. అంతా జగన్నాథ స్వామి మీద భారం వేసి మరీ లాగుతున్నారనమాట, వర్షాన్ని తగ్గించండి అనేసి. ఇక్కడ మన జనగడ కూడా ఒక చెయ్యి అయితే వేసాడు. ఇంతలోపు అయితే రథం ఆగిపోయింది, కదలకుండా ఉండిపోవడం జరిగింది. ఇంతలోపు వర్షం ఎక్కువ అవడంతో అందరం లోనికి వెళ్ళిపోయామన్నమాట, వెళ్ళిపోతున్నాం. చాలా పెద్ద రథం అనమాట ఇది. నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత పెద్ద రథం ఎక్కడ ఉంటుందని అయితే నేనైతే ఎక్స్పెక్ట్ చేయలే. అలానే ఇంత ప్రాచీనమైన టెంపుల్ ఉంటుందని మాత్రం నేను ముందుగానైతే ఎక్స్పెక్ట్ చేసి ఉంటే, మీకు ముందుగానే ఒక వీడియో తీసుంటే రథయాత్ర అనేది సపరేట్గా తీసి ఉండేవాడిని. ఇప్పుడైతే రథం కింద షెల్టర్కి అయితే వచ్చేసాను. వర్షం పడుతుంది కదా, చాలా ఎక్కువ అయిపోయింది వర్షం. రథం కిందకి చాలామంది వచ్చారనమాట. చూడొచ్చు, వర్షంతో కూడా స్వామివారిని దర్శించుకోవడానికి వచ్చారు. ఇది పొజిషన్ ఎలా ఉందో చూసారా? ఎంత ఒక్క 10 మినిట్స్లో ఫుల్ వర్షం అనమాట ఇది. ఎంత టైం వరకు ఉంటుందో తెలీదు. ఆల్రెడీ రథం అయితే కదిపేసాము, ఇంకా జరుగుతూనే ఉంది. వాటర్ వల్ల ఎక్కువ అవడం వల్ల మట్టిలో దిగబడిపోయింది రథం. ఇక్కడ జేసీబీని అయితే పిలిచారనమాట ఇక్కడ వాళ్ళు. జేసీబీతో కొంచెం రథాన్ని బురదలో నుంచి బయటికి తీసినాక మళ్ళీ ప్రజలతో లాగేస్తారంట.
మొత్తం మీడియా మొత్తం న్యూస్ చేస్తుంది.
అండి జేసీబీ అయితే బయటికి లాగేసింది. ఇప్పుడైతే మనం ఇంకా లాగడమే ఉందనమాట. జేసీబీ కొంచెం బయటికి లాగింది, ఇప్పుడు ప్రజలు మళ్ళీ లాగడం అయితే జరుగుతుంది. జగన్నాథ స్వామి కదులుతూనే ఉన్నారనమాట. Jai jagannath, జై బలరాం, జై బలభద్ర, జై సుభద్రాదేవి.
రోడ్డు మీదకి వచ్చి, రోడ్డు మీదకి వచ్చి, రోడ్డు మీదకి. వంక వంక మాటలు, వంక మాటలు, జగన్నాథ వంక మాటలు. తిన్నగా తిన్నగా.
ఇక్కడ కూడా పర్లకిమిడిలాగే డైలాగులు పడుతున్నాయి కానీ అంత పెద్ద డైలాగులు అయితే వేయట్లేదు. చిన్న చిన్న మంత్రాలు చదివి పంపిస్తున్నారు, సోమవారిని కదుపుతున్నారు. అంత పెద్ద మంత్రాలు తెలుగులో చెప్తే బాగోదేమోనేమో. ఇప్పుడైతే రథం అనేది మళ్ళీ బురదలో కూరుకుపోయింది, మళ్ళీ జేసీబీ రావాల్సి వస్తుంది. చుట్టుపక్కల మట్టి అవ్వడం వల్ల బురద కూరుకుపోతుంది బండి వీల్స్ అనేది రథానివి. ఇక్కడ కార్ ఫెస్టివల్ అని కూడా అంటారనమాట. ఇక్కడే కాదు, నార్మల్గా చూసుకుంటే ఇది కార్ ఫెస్టివల్ అంటారట. మనకు ఒకళ్ళు కామెంట్ చేశారు మన పాత వీడియోలో. ఇంగ్లీష్లో అయితే దీన్ని కార్ ఫెస్టివల్, తెలుగులో అయితే ఇది రథయాత్ర అంట. ఇంకా ఒడియాలో ఏమంటారైతే నాకు తెలియదు, మీకు తెలిసి ఉంటే నాకు కామెంట్ చేయండి. ఇప్పుడైతే రథాన్ని కూడా నేను ఒక చెయ్యేసి లాగడం అయితే జరుగుతుంది. లాగదాం, సోమవారంలో మనవంతు రథయాత్రలో ఒక భాగంగానే మనం కూడా ఒక చెయ్యేసి రథయాత్రని రథాన్ని కదిపామన్నమాట. ఇప్పుడైతే మళ్ళీ జేసీబీ మాట్లాడితే రావాల్సి వస్తుంది, ఎందుకంటే చుట్టూ చాలా పెద్ద రథం కదా ఇది, ఇది రోడ్డుకి కూడా సరిపోవట్లేదు అనమాట. దానివల్ల రథం బురదలో కూరుకుపోవడం వల్ల చాలా ఇబ్బంది పడుతుంది. ఆల్రెడీ దగ్గరికి వచ్చేసింది అనమాట. సోమవారం రథం యాత్రలోకి అయితే వచ్చేయడం అయితే జరిగింది. ఇక్కడి నుంచి స్ట్రైట్గా లాగడం అనమాట. ఫ్రీగా ఉంటుంది, కొంచెం రోడ్డు పెద్దది కాబట్టి జేసీబీ సాయం లేకుండా జనం అయితే లాగుతున్నారు. చాలా పెద్ద రథయాత్ర, చాలా పెద్ద రథం ఇది. మన Srikakulam లో పెద్ద రథయాత్రలో ఇది ఒక పెద్ద రథయాత్ర అనమాట. అండ్ కార్ ఫెస్టివల్ నాకు ఒక కామెంట్ అయితే చెప్పడం వల్ల ప్రతిదీ నేను కార్ ఫెస్టివల్ అయితే చెప్పడం అయితే జరుగుతుంది. ఇది నార్మల్ డేస్లో ఈ రథం అనేది గుడి దగ్గరే ఉంటుంది, చూడొచ్చు. ఇంత పెద్ద రథం ఎక్కడ ఉందనేది మీరు ఇబ్బంది పడవద్దు. ఇక్కడ యాదవ వీధులు అయితే ఉంటుంది అనమాట పాలకొండలో. అమ్మవారి టెంపుల్ బ్యాక్ సైడ్ నుంచి ఉంటుంది. అలానే గాంధీ బొమ్మ ఉంటుంది కదా, ఆ సైడ్ నుంచి కూడా వెళ్ళొచ్చు ఇక్కడికి. చాలా పెద్ద ఆలయం అనమాట, చాలా పెద్ద రథం. ఇదైతే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. అలానే మరి నేను మాటల్లో చెప్పే కంటే మీరే చూడండి, మాటల్లో చెప్తే ఎక్కువ వాయిస్ ఓవర్ ఎక్కువ అవుతుంది. ఇక్కడ భీమేశ్వర స్వామికి హారతి ఇచ్చేసి ఇక్కడ నుంచి మళ్ళీ సోమవారం అయితే కదులుతారనమాట. ఇక్కడ భీమేశ్వర స్వామికి అయితే పంతులు గారు హారతి ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ హారతి ఇచ్చిన తర్వాత అయితే సోమవారం నుంచి ఇక్కడ నుంచి రథం కదులుతుంది అనమాట. దగ్గరికి వచ్చింది కాబట్టి సోమవారికి ఇక్కడ భీమలింగేశ్వర స్వామికి అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అది శివాలయం. ఇక్కడైతే లోకల్లోకి అయితే వచ్చేసింది యాత్రలోకి. చూడొచ్చు బురద ఎంత పెద్ద బురద ఉందంటే గుంతలు గుంతలుగా ఉందనమాట ఇక్కడ రథం ఇరుక్కుపోవడానికి. ఎలానైతే మేము వచ్చేసామన్నమాట, యాత్రలోకి అయితే రథం అయితే వచ్చేసింది. చాలామంది భక్తులు వెయిటింగ్ అనమాట సోమవారి కోసం, సోమవారి దర్శనం చేసుకోవడానికి. అలానే రథం దగ్గరికి వచ్చి లాగుంటే చాలా బాగుండే, ఎవరూ రాలేదు. చూడండి ఫైనల్లీ చాలామంది వెయిటింగ్ సోమవారి కోసం. ఇప్పుడైతే రథం అయితే యాత్రలోకి వచ్చింది. ఇంకా నిచ్చెనేసి మరి సోమవారికి అయితే దర్శనం చేసుకోవడానికి అయితే చాలామంది ఉన్నారు, నవ్వుకుంటున్నారు ఎందుకో.
సోమవారం దర్శనంకి అయితే మనకి ఛాన్స్ దొరికింది అనమాట. లేడర్ ఎక్కేసి సోమవారం దర్శనం చేసుకొని ఇంక దిగేసి మన ఇంటికి అయితే వచ్చేద్దాం. అలానే మనకి ఇదండి సోమవారం ఎంత చక్కగా ఉన్నారో. ఇది పూరిలో చేసిన విగ్రహాలు అనమాట. ఇవి పూరిలో సోమవారి విగ్రహాలు ఇక్కడ తీసుకొస్తారనమాట. ఇది 1800-1600 సంవత్సరాల క్రితం అనమాట. ఇది అప్పట్లో దగ్గర ఒక 400 సంవత్సరాల ఏళ్ళ నాటి విగ్రహాలు ఇవి ఇంకా ఇక్కడే ఉన్నాయన్నమాట. చాలా విశిష్టత అని చెప్పుకోవచ్చు స్వామివారి విగ్రహాలు ఇక్కడ ఉండడం. పూరి జగన్నాథ్ ఆలయంలో ఉన్నవి ఇక్కడికైతే తీసుకొచ్చారని అయితే అక్కడ స్థల పురాణంలో రాసిపెట్టి ఉందనమాట. అది కూడా మీకు పాత వీడియోలో అయితే ఉంటుంది, లేకుంటే ఈ వీడియో కంప్లీట్ అయిన తర్వాత ఆ వీడియో అయినా పోస్ట్ చేస్తాను, టెంపుల్ వీడియో అనేది.
అయితే దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది.
వీడియో అయితే నచ్చినట్టుగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
జనాల దయ వల్ల టెంపుల్ కదా that's not good.
మీ సబ్స్క్రైబ్ అనేది నాకు ఎంతో మోటివేటింగ్ బూస్టింగ్గా ఉంటుంది. అలానే జాతర అనేది వేరే లెవెల్ అనమాట. ఇప్పుడు వర్షంతో చూసారా ఎలా వచ్చిందో, ఆ స్పార్క్ అనేది స్వామివారి టెంపుల్ మీద ఒక లెవెల్ మీద ఉందనమాట. చాలా అద్భుతంగా అయితే నాకు అనిపించింది ఇక్కడ ఆలయం ఉందని తెలుసుకోవడం అయితే. నాకు మీకు తెలుసుంటే రండి, లేదనుకుంటే ఇది షేర్ చేస్తే చాలామంది వస్తారు. వీలైతే మాత్రం విజిట్ చేయడానికి అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది అనమాట ఈ ఆలయం అనేది. ఫైనల్లీ సోమవారం దర్శనం అయిపోయింది, రథయాత్ర కూడా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే నేరుగా మనం Srikakulam అయితే వచ్చేయడమే. మన వాడిని వాళ్ళ షాప్ దగ్గర దించేసి అక్కడి నుంచి నేరుగా మనం వచ్చేయడమే. మేమైతే ఫుల్గా తడిసిపోయామన్నమాట. మొబైల్ వాటర్ ప్రూఫ్ అవడం వల్ల కొంచెం ప్లస్ అయింది, లేకుంటే వాటర్ కూడా పోయి మొత్తం ఖరాబ్ అయిపోయి ఉండే. చూడొచ్చు జాతరలో జైంట్ వీళ్ళు అలానే చాలా ఎగ్జిబిషన్ అయితే పెట్టారు. ప్రతి సంవత్సరం పెడతారంట చాలా గ్రాండ్గా. ఈ ఇయర్ అయితే చాలా పెద్ద గ్రాండ్గా జరుపుకున్నారని అయితే నాకు చెప్తున్నాడు మావాడు జన అనే అబ్బాయి. అక్కడ ముందెళ్తుంది అతనే. ఇప్పుడైతే వాడు షాప్కి లేట్ అయిపోతుంది అనేసి వెళ్ళిపోతున్నాం, లేకుంటే ఇంకా ఎక్కువ సమయం అయితే నేను ఇక్కడ గడిపి ఉంటే. ఎందుకంటే నాకు జాతరలు అంటే చాలా ఇష్టం కాబట్టి నేను ఎక్కువ జాతరలోనే ఉంటాను. ఇప్పుడైతే మనం బండి తీసుకుని నేరుగా వాడి షాప్ దగ్గరికి వెళ్ళి, వాడి షాప్ దగ్గర నుంచి నేను Srikakulam, వాడు వాళ్ళ ఇంటికి పోవడమే.
చాలా పెద్ద ఏరా పని చేయవా నువ్వు? మనోడు సెల్ పాయింట్ ఇదే అనమాట. మనతో వచ్చాడు కదా జనాది. చూడండి, అమ్మవారి గుడి పక్కనే ఉంటుంది. చాలా బాగా చేస్తాడు అనమాట సర్వీసింగ్, ఏ మొబైల్ రిపేరింగ్ అయినా సరే చాలా హెల్ప్ చేస్తాడు అనమాట మనోడు. ఫైనల్లీ వీడియో అయితే కంప్లీట్ అయిపోయింది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలా బాగుంటుంది అనమాట రథయాత్ర అనేది.